నమస్కారం ఎన్ఎస్టీవీ న్యూస్కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు నలుగురు కొడుకులకు సంబంధించిన ఆస్తిని మూడవ కొడుకు శ్రీనివాస్ నమ్మించి నన్ను మోసం చేశాడని తల్లి గుండ్లపల్లి రుక్మిబాయి ఆవేదన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా మీడియాతో తల్లి రుక్మిబాయి మాట్లాడుతూ కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఇందిరానగర్ కాలనీ ఇరవై నాలుగో వార్డ్ కాలనీలో గల హౌస్ నెంబర్ ఒకటి డాష్ పదమూడు డాష్ నూట ఇరవై ఒకటి బై ఒకటిలో నూట ఎనభై ఐదు గజాల స్థలాన్ని నా పేరుపై ఉన్నటువంటి ప్లాట్ను నా మూడవ కొడుకు శ్రీనివాస్ పేరుపై చేయించుకున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు నా చిన్న కొడుకు రజనీకాంత్ అమ్మ పేరుపైనున్న భూమిని నువ్వు ఒక్కడివి ఎలా చేసుకుంటావని కామారెడ్డి పట్టణం పోలీస్ స్టేషన్లో కేసు పెడితే నా చిన్న కొడుకు యాభై గజాల స్థలం ఇవ్వడం జరిగిందని నా పెద్ద కొడుకు బాలకృష్ణ రెండవ కొడుకు రాజేందర్కు చేసి ఇవ్వాలని అన్నారు ఈ విషయాన్ని కూల సమక్షంలో మాట్లాడుకుంటే ఇంతకు ముందు ఇస్తానని చెప్పి ఇప్పుడు ఇవ్వను ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని అంటున్నాడని అన్నారు ఇంకా ఇద్దరి కొడుకులకు రావాల్సిన ప్లాట్ స్థలాన్ని ఇంకా ఇద్దరు కొడుకులు అయిన బాలకిషన్ రాజేందర్ కు స్థలం ఇప్పించాలని అధికారులను వేడుకుంటున్నారని అన్నారు నా గు మా ఆయన ఉన్నప్పుడు చాటుకున్నాడు నాకు నమ్మించి నేను సంతకం చేసుకున్నాడు ఆయన పెరుగు చేసుకున్నాడు అయితే మన చిన్న కొడుకు కొట్టాడితే వెనక్కిచ్చిండు ఇంకా రావాలి ఇస్తా ఇస్తాను వాళ్ళకి కావాలని ఆయన నా మూడో కొడుకు శ్రీనివాసు తీసుకుంటాను నాకు లోన్ లోన్ ఉన్నాడు అంటే నాతోటి నాకు పైసల్లే కానీ సంతకం పెట్టాడు నేను కావచ్చు సంతకం సంతకం పెట్టినా కాకపోతే ఆయన పెరిమిద చేసుకున్నాడు ఫ్లాట్ నా పేరు మీద ఆయన పెరిగి చేసుకుంటాడు నా పేరు మీద ఉండేది కానీ ఆయన పెరిమిద చేసుకుంటాడు నాకన్నా ఏం నేను నేను ఆయన పేరు మీద ఇప్పుడు ఏమంటే ఇయ్య ఎక్కడిని ఎక్కడ నేను ఏం చేస్తున్నా చూడు నేను ఇప్పుడు ప్లాట్ అంటే నేను ఏం చేస్తున్నా చూడు నేను చంపుతా వాళ్ళని చంపుతా ఈ నేను చంపుతా అంటున్నాడు నాకు స్థానం వరనే ఉన్నది ఎప్పుడో చెప్పుకో ఓడిన ఏ ఓడేం తిక్కోడు అంటుండు తి అంటున్నా ఓడేం తిక్కో ఓడ చెప్పుడో చెప్పుకో ఏడుకో నువ్వు ఏడుకోనా నువ్వేం తాగాలి ఏం చేసుకుంటావు చేసుకో ఇవన్నీ అంటుండు పరిస్థితి అప్పుడు అప్పుడు నాడు ఇస్తాను రెండో తారీఖు ఏమో ఇయ్యా నాడు ఇయ్య అని నా మీద మీద కొడతా ఖర్చు పెట్టుకోడతాను నువ్వుకేసిండు పడ్డా కింద పడ్డ నువ్వు కేసిండు కింద వాట ప్రతి మసలు వేసిండు ఇప్పటించి నేను ఇయ్యా ఏం చేస్తాను చేసుకో చేసుకో నిన్నే ఏమైనా చేస్తా ఏం చేస్తావో నలుగురు వరకు ఒక బిడ్డ అందరు వెళ్ళి డైనింగ్ అయితే మా ఆయన ఉన్నప్పుడు కొన్నాడు అయితే నాకు సంతకం పెట్టించుకున్నాడు శ్రీనివాస్ మూడో ఆయన శ్రీనివాస్ అయితే నేను పెట్టుకున్నాడు నెల ఇప్పుడు మా చిన్న కొడుకు కొట్టాడు వాళ్ళకి ఇచ్చిండు శ్రీనివాస్ ఇప్పుడు మా మధ్య వీళ్ళ ఇద్దరికి రావాలి కదా ఇది విలువమంటే ఇప్పుడు ఇస్తలేడు మొన్న ఇస్తా అన్నాడు మొన్న పంచాయతీ ఇయ్య అన్నాడు ఇప్పుడు ఇప్పుడు అడుగు చేయమంటుంటే నేను ఏం చేస్తున్నా చేస్తున్నావు పనిచేస్తాడు జాగెట్లా మీది కాదు నేను కొన్నా నేను కొన్నాను ఇప్పుడు నా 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 మీకు మీద పనిచేస్తాడట నన్ను మళ్ళీ రైతు బాధ పైసలు కూడా తిన్నాడు వాడే ఒక్క లక్ష ముప్పై వేలు నాకు రూపాయి ఇవ్వలేదు నీకు ఇచ్చిన అంటు నాకు రూపాయలే రూపాయల తోని తీసుకొని తిన్నాడు అంది ఇంకొక వాళ్ళకు కూడా నాయన జరగలేదు సార్ దయచేసి ఎట్లా అంత ఎట్లా అంటే గడిద్దుగా అయిపోయింది ఇక పేరు లేకుండా అయిపోయింది నన్ను మోసం చేసి శ్రీనివాసం మూడవ కొడుకు మేద కొడుకు బాబా బాలకృష్ణ రెండవయినా రాజేందర్ అయితే వాళ్ళని వాట రావాలన్న నా గారు రాజేందర్ నా అమ్మారు ఎన్నో అయిన నేను మొన్న సౌజన్ నుంచి వచ్చిన దీనికి చాలా సార్లు గొడవైంది మా అమ్మ మా అమ్మ తిరుగుతుండు కొడుతో తాగి వచ్చిన దీనిమ్మ నా అమ్మ చిన్న తమ్ము సాయి అట్లా నా నా బావ దగ్గర చెల్లె దగ్గర నుంచి నమ్మక రోజు ముంచేస్తే రాజేందర్ రేపు తాగి నోట్కి వచ్చినట్టు తిట్టు అమ్మని నెత్తి లేదా తెలివి లేదా ముసాల్దాని అనడం సత్య వచ్చినావు అప్పుడు దిమా కట్లయింది అని ఇక్కడ తిప్పిండు సాగుపోయి ముందా అని మాటలు తిప్పింది అన్నట్టు ఆ మాటలకు టెన్షన్ లో పెట్టుకుని బీపీ పెరిగింది మళ్ళీ హాస్పిటల్ చిన్న తమ్ముడు తీసుకొని పోయి చూపించు అప్పటికి అయినా ఆయనది సంగతి అయినది ఇప్పుడు ఏమైనా చేసుకున్నాను ఓడి అంటుండే ఇట్లా మాటలు బరగడక మాట్లాడుతుండు లేడీస్ మీదికి నువ్వేందే పోయే ఇట్లా మాటలు గర్ల్స్ మాటలు మాట్లాడుతుంటే అధికారులు మాకు తగిన నలుగురి నలుగురికి రావాల్సింది ఆయన మా అత్తమ్మ పేరు మీద ఉంటది ఆయన మోసం చేపించి ఇట్లా ఆయన ట్రాన్స్ఫర్ చేయించేసుకున్నాడు ఆయన పేరు మీద చేయించుకున్నాడు మాకు నలుగురికి రావాల్సింది ఇప్పుడు మరి రెండేళ్లకు మా చిన్న మంది అడిగితే ఆయన పేరే చేసుకున్నారు ఆయన ఆయనకు రావాల్సింది ఇచ్చేసింది ఇప్పుడు మాకిద్దరికి మా ఫ్రెండో ఆయనకు మాకు అడిగితే ఇవ్వట్లేదు ఇస్తామని చెప్పేసి అంటారు ఇవ్వలేదు ఇప్పుడు మాది మాకు రావాలని మీకు అందరి అధికారులు